Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో మన పూల మొక్కలకి ఒక మంచి ఫెర్టిలైజర్ని అయితే తీసుకొని వచ్చానండి. మన పూల మొక్కలన్నీ కూడా చాలా బలంగా, దృఢంగా, మంచిగా హెల్తీగా పువ్వులు కూడా బాగా పూయాలంటే ఈ ఫెర్టిలైజర్ అయితే మనకు చాలా ఈజీ అండి. మన గార్డెన్లో ఉండే వాటితోనే మనం చాలా సింపుల్గా ఫెర్టిలైజర్ అయితే తయారు చేసుకోవచ్చు. అలాగే మన ఇచ్చే ఈ ఫర్టిలైజర్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి, చాలా పవర్ఫుల్ అనమాట. మనం వీలు కుదిరినప్పుడల్లా కూడా మనం ఈ ఫర్టిలైజర్ అనేది ఇచ్చామనుకోండి, మొక్కలకు అనేది ఫంగస్ అనేది అటాక్ అయినప్పుడు కూడా ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వండి. మంచిగా మనకి ఆ సాయిల్లో ఏదైనా వేరు తులిచే పురుగు కానివ్వండి, అలా ఉన్నప్పుడు కూడా మొక్క అలా పాడవకుండా చనిపోకుండా ఉండే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఈ ఫర్టిలైజర్ అనేది చాలా బాగా మన మొక్కలకి ఎటువంటి పెస్టిసైడ్ని కూడా దరిదాపుల్లో కూడా మొక్కకి రానివ్వదనమాట. బాగా యూజ్ అవుతుందండి. వేరుకుళ్ళు కానివ్వండి, నెమటోడ్స్ కానివ్వండి, ఇట్లాంటి ఏ వచ్చినా సరే మనకి ఈ ఫర్టిలైజర్ అనేది నివారిస్తుంది. అలాగే పువ్వులు మంచిగా పెద్ద పెద్ద సైజులో పువ్వులు బాగా పుయ్యాలి అన్నా, మనకి మొక్క నిండా మొగ్గలు రావాలన్నా ఈ ఫర్టిలైజర్ మనకి చాలా సహాయపడుతుందండి. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి, నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక్కడ గులాబీ మొక్కలు చూడండి, ఎన్ని మొగ్గలు వచ్చాయో మొక్కకి. ఇలా మనం ఫర్టిలైజర్స్ అనేది డైలీ ఏదో ఒక ఫర్టిలైజర్ అనేది మన గార్డెన్లో ఉన్న మొక్కకి ఇస్తూ ఉండాలండి. వేరు వేరు ఫర్టిలైజర్స్ అనేది మనం తయారు చేసుకొని ఇస్తూ ఉంటే మంచిగా హెల్తీగా అనేది మన మొక్కలు అనేది తయారవుతాయి అన్నమాట. ఇక్కడ చూడండి మల్లె మొగ్గలు ఎంత బాగా, గుండు మల్లె అండి, ఎంత బాగా వచ్చాయో చూడండి. మనకి ఇలా మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ ద్వారా మంచి మంచిగా పువ్వులు అయితే తీసుకోవచ్చు. నేను ఇచ్చే ఈ ఫర్టిలైజర్ అనేది పూల మొక్కలు అన్ని పూల మొక్కలకు కూడా ఇవ్వచ్చండి. ఎందుకంటే ఏ పెస్టిసైడ్ ఉన్నా కూడా మనకి మొక్కలకు అనేది నివారిస్తుంది. ముఖ్యంగా మన కుండీలలో వేసిన వాటికి ఏంటంటే బాగా విపరీతంగా వేరు తొలిచే పురుగులు అవన్నీ ఉంటాయి కదా, అవి ఏవి దరిదాపులో కూడా రావన్నమాట. ఇక్కడ వచ్చేసి ఎండిపోయిన ఆకులు, మన గార్డెన్లో ఉండే ఎండిపోయిన ఆకులు కానివ్వండి, పువ్వులు కానివ్వండి, చూసారు కదా, ఇలా తీసేసుకున్నవి మొత్తం కూడా నేనైతే కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ఇది మనకి చాలా బాగా ఫెర్టిలైజర్ అయితే తయారవుతుంది. మన మొక్కలకి హెల్దీ హెల్దీ ఫెర్టిలైజర్ అనమాట. మన ఇన్ మన గార్డెన్లో ఉండే ఎటువంటి ఆకులు కూడా వేస్ట్గా అయితే అస్సలకి కావండి. మనం మన పూల మొక్కలకి అన్నింటికి ఇవ్వచ్చు. అలాగే పచ్చి ఉన్నా సరే, ఎండిపోయినవి ఉన్నా సరే మనం ఫర్టిలైజర్కి అయితే ఉపయోగించుకోవచ్చు. కానీ ఉత్తగా పచ్చిగా ఉండేటివి అయితే అస్సలు ఇవ్వకండి.
సగం వెండివి అలాగే సగం పచ్చి ఉన్నా కూడా ఏమి ఇబ్బంది లేదు. ఇది చాలా సింపుల్ అండి. మనం పెద్దగా అసలుకి ఖర్చు అనేది ఏమి ఉండదన్నమాట. జీరో కాస్ట్ బడ్జెట్తో మనం మనం ఫర్టిలైజర్ అయితే తయారు చేసుకోవచ్చు. ఇది వచ్చేసి వేపపిండి అండి. మన మొక్కలకి పెస్టిసైడ్ రాకుండా మనం ఈ వేపపిండి అనేది ఒక గుప్పెడు అనేది నేను ఇలా వేసేసాను అనమాట. మీ దగ్గర ఎక్కువ శాతం ఆకులు ఉన్నాయనుకోండి, ఒక రెండు మూడు గుప్పెళ్ళు అనేది వేసుకుంటూ ఉండండి. మన గా మనం బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదండి, అవైతే నేను ఇలా కలెక్ట్ చేసి పెట్టుకుంటాను. మనం డైలీ సరే అండి, మనం బియ్యం కడిగిన వాటర్ అనేది మన పూల మొక్కలకు వస్తే ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. నేనైతే అన్ని ఫర్టిలైజర్స్లో కూడా నేను ఈ వాటర్ అనేది నా దగ్గర ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను పూల మొక్కలకి ఫర్టిలైజర్లు యాడ్ చేసి అయితే ఇస్తానండి. లేదంటే నేరుగా అయినా సరే నేను మొక్కలకు అనేది ఇచ్చేస్తూ ఉంటాను. మనం పప్పు కడిగిన వాటర్ కానివ్వండి, ఇడ్లీ రవ్వ కడిగిన వాటర్ కానివ్వండి, ఇలా ఏదైనా సరే అండి మనం మనం పూల మొక్కలకి ఫర్టిలైజర్గా తయారు చేసుకొని మన మొక్కలు ఇంకా మంచిగా బలంగా తయారవుతాయి అన్నమాట. చూసారు కదండి, ఒక గుప్పెడు వచ్చేసి వేపపిండి అనేది నేను వేసుకున్నాను. ఇది బాగా ఇలా ముంచేసుకోండి. ముంచేసుకొని మీ దగ్గర బియ్యం కడిగిన వాటర్ లేకపోయినా ఓన్లీ ఉత్త వాటర్లైనా కానీ ఇలా పెట్టేసుకొని ఒక గుప్పెడు వరకు వేపపిండి అనేది వేసేసుకోండి. చూసారు కదండి, ఇదైతే ఒక ఇరవై నాలుగు గంటల వరకు బాగా ఫర్మెంట్ చేసుకోవాలండి. ఇక్కడ చూసారు కదా ఎలాగా వాటర్ అంతా కూడా మొత్తం లిక్విడ్ రూపంలో ఎలా వచ్చేసిందో. కొన్ని పచ్చి వేసినప్పుడు ఇదిగోండి ఎలా ఉన్నాయి. ఇంకా మనం బాగా ఫర్మెంట్ చేసుకున్నా కూడా ఇబ్బంది ఉండదు, కానీ కొంచెం స్మెల్ అనేది వస్తాయి అన్నమాట. ఎండిపోయిన ఆకులు అలా వాటర్లో పెడితే స్మెల్ వస్తుంది కదా, అందుకని అనమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇలా పెట్టేశాక చూడండి లిక్విడ్ ఎంత బాగా కలర్ చేంజ్ అయింది అసలు. చూసారు కదా, ఇది నేను ఒక రెండు జగ్గుల వరకు ఈ లిక్విడ్ అయితే తీసుకుంటున్నానండి. ఒక రెండు జగ్గులు అయితే నేను ఈ లిక్విడ్ని అయితే ఇలా ఒక బకెట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. వాటర్ ఎంత యాడ్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా నేను మీకు చూపిస్తాను. మన గార్డెన్లో వేస్ట్గా ఉండే ప్రతిదీ మన పూల మొక్కలకు పనిచేస్తుందండి. ఇక్కడైతే నేను ఒక జగ్గుకి ఐదు లీటర్ల చొప్పున వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే పది జగ్గుల వాటర్ అనేది పది జగ్గుల వాటర్ అనేది నేను యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే లిక్విడ్ అనేది మనం రెండు జగ్గుల వరకు తీసుకున్నాం కదా, ఒక జగ్గుకి ఐదు లీటర్ల చొప్పున తీసుకున్నాను. అదే ఐదు జగ్గుల చొప్పున నేను వాటర్ అనేది తీసుకున్నానండి.
ఇక్కడ వచ్చేసి ఇక మనం పూల మొక్కలకి ఏ పూల మొక్కలకైతే మనం ఈ లిక్విడ్ అనేది ఇవ్వాలనుకుంటున్నామో అన్ని పూల మొక్కలకు కూడా ఇచ్చేయండి. ఒకవేళ మీరు సాయిల్ లూజ్ చేయలేదనుకోండి, బాగా మొక్క అంతా కూడా గుల్లగా చేసేసుకొని ఈ ఫర్టిలైజర్ అనేది అన్ని పూల మొక్కలకి ఇచ్చేసేయండి. నేరుగా మన మొక్కలో ఏదైనా సరే ఫంగస్ ఉన్నా, నెమటోడ్స్ ఉన్నా కానీ ఏదైనా సరేనండి, వేరు తురు వేరు పురుగు ఉన్నా సరే మన మొక్కలకి నివారిస్తుంది. అలాగే మంచిగా స్ట్రాంగ్గా నిలబడి మన మొక్కకి బలాన్ని అయితే ఇస్తుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఒక పదిహేను రోజులకు ఒకసారి కానివ్వండి, ఇరవై రోజులకు ఒకసారి కానివ్వండి, ఈ ఫర్టిలైజర్ ఇవ్వండి. ఇవ్వడం వల్ల ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. కాకపోతే మన సాయిల్ కూడా బాగా దృఢంగా బలపడుతుంది అని మంచిగా యూజ్ అవుతుంది. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్లీజ్.